నమస్తేనా హలో శ్రీనివాస్ గౌడ్ అన్నా నమస్తే నీకు తొందర పడకు పార్టీ గట్టిగా అయితే నీకు ఫ్యూచర్ ఉంటది నీకు ఏదంటే అది చేస్తా నేను తర్వాత ఎందుకంటే మొత్తం బయట ప్రచారం ఏముండే రెడ్డి ఒక్కరు అంటే నేను సంతోష్ రెడ్డికి ఇద్దరికి ఆఫర్ ఇచ్చిన ముందే తెలిస్తే వాళ్ళు ట్రాప్ చేస్తారని చెప్పి ముందు వస్తే అలా కణబాగపుతాను వేరే ఉద్దేశం లేకుండే సంతోష్ రెడ్డిని శోభరాని ఇస్తానది మూడు నాలుగు రోజులు ఆమె అడిగిన వస్తుండం రేపు వస్తుండ రేపు వస్తున్నాడు దన్మని సిద్ధరామరెడ్డిని బట్కరాంగని ఇసేసిన కండువా మనకక్కడ గెలిచినాక పార్టీ గట్టిగా ఏదన్నా అవుట్ రైట్ ఉంటా నేను మనది ఇంకా మూడేళ్ళు ఉంటది నెక్స్ట్ కూడా ఎవరి అయ్యకినాము మొత్తం కుప్పి పడేస్తా నేను ఏ ఊర్లు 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 కొనేస్తా నేను సమస్య ఉండదు నెక్స్ట్ టైం మనం కర్చు పెట్టినట్టు ఆలయం పెడతారు వాళ్ళు మంద పెడతారు రెండు వందల కోట్లు పెడతా నేను మీరు మీరు గట్టికి కావాల నేను చెప్పేది అరేమ్మ మొండి మాటలు మాట్లాడతారు రాజకీయం ఏం చేస్తాను ఇట్లా చేస్తే నాకు ఉన్నది రిపోర్ట్ నేను తీసుకోనే చేస్తున్నా కదా నేను పిల్లగాని కాదు కదా నాకు ఈడ గెలుస్తుంది ఈడే తెలుసుకో ఊర్లోనే సర్వే రిపోర్ట్ చేస్తున్నా అంటే మొత్తం చేపిస్తున్నా చే నువ్వు నా అమ్మకపోతే ఎట్లా టూ హండ్రెడ్ పర్సెంట్ గెలవవు మదర్ ప్రామిస్ చెప్తున్నా నీ ఇష్టం చెప్పింది ఎట్లాను అన్ని మొండి మాటలు మాట్లాడితే ఊర్లో తెలుసుకో ఊర్లో తెలుసుకో అంటే అలా మాట్లాడతాను చేసి అడుగుతున్నా నీకోసం అడుగుతావాళ్ళు కదా అవన్నీ మాట్లాడకేను అవన్నీ మాట్లాడకు నీ ఇష్టం నేను చెప్పేది అంత రూపా మాటలు మాట్లాడుతున్నావా

నేను చెప్తే అర్థం చేసుకో అందరిని నేను సం담ందించుకుంటా మీ మిల్లన్ సంబంధించే వరకే మొత్తం కాన్సిస్టెన్స్ ఆగమయితుది అట్లనే బాల్ ఊర్లో అందరింటనే వేరే ఊరి ఊరి విలేజ్ ప్రెసిడెంట్ కూడా నన్ను మల్లేశం పెత్తనం గాసను అన్నాను నేను ఎళ్ళిపోయినాగా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయినావ్ నేను ఇప్పుడు విలేజ్ ప్రెసిడెంట్ లేను మల్లేశం కప్ప మాస్పేడ మల్లే చెప్పు మాటలరోజు సరే నేను మాటల ఆ